So hi friends, అందరికీ welcome to S M Lakshman talks. ఇక్కడ నల్లగుట్ట నల్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి కొంచెం పైకి వెళ్తే మళ్ళీ గుట్ట ఉంటుంది ఇట్లా. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడ శివలింగం అయితే మంచిగా ప్రదక్షిణలు చేసుకోవచ్చు. పైకి కొంచెం హైట్ ఎక్కినాక మనకి ఇక్కడ మల్లికార్జున భ్రమరాంబ శివాలయం ఆలయం ఉంటుంది. ఆలయం అయితే ఇక్కడ కనిపిస్తుంది మీకు, ఇక్కడ చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ మనకు శివలింగం కూడా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ శివలింగం ఇది అయితే ఇక్కడ ప్రదక్షిణలు చేసుకుంటే మంచిగా అనుకున్న కోరిక నెరవేరుతుంది అనేసి ఆ భక్తుల యొక్క విశ్వాసము. ఇక్కడ నుంచి మనం చూస్తే సిటీ మొత్తం లొకేషన్ కనిపిస్తుంది. గాజుల రామారం ఇది ఇండస్ట్రియల్ ఏరియా మొత్తం. అక్కడ సైడ్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది. జూమ్ చేసి చూపిస్తాను. సో ఈ గుట్ట పై నుంచి తీస్తే హిల్స్ అంతా అద్భుతంగా కనిపిస్తాయి. ఆలయాలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, చిన్న చిన్న ఆలయాలు. ఫ్రెండ్స్, ఇక్కడ కొండలు బాగుంటాయి, అద్భుతంగా ఉంటుంది. లొకేషన్ అయితే బాగుంటుంది. కూర్చొని ఇక్కడ హాయిగా విశ్రాంతి కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ చిన్న చిన్న కొండల దగ్గర పెయింటింగ్స్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తాయి. మల్లికార్జున స్వామి ఆలయం అయితే ఇక్కడ కడుతున్నారు.